వాస్తవంగా మొన్న ఇచ్చిన ప్రతిపాదనలో శాలపల్లె నుండి చిటమటాయ చెరువు నింపాలి అని చెప్పి, రాయికుంట నుండి చిటమటాయ చెరువు నింపాలి అని చెప్పి ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. కాదు సార్, దానిలో కొంత రైతులు మేము దానికంటే ఆయకట్టు పైన ఉన్న వాళ్ళం, మేము నష్టపోతున్నాము. అందుకొరకు అక్కడి నుంచి మొగుళ్ళకుంట అని పైన ఉంటుంది, మొగుళ్ళకుంట నుండి కూడా ఈ చిటమటాయ చెరువు నిండుతుంది అని చెప్పి వాళ్ళు ప్రతిపాదిస్తుండ్రు. మొగుళ్ళకుంట నుండి చిటమటాయ చెరువు నిండుతుంది. అక్కడి నుండి మొగుళ్ళకుంట నుండి డైరెక్ట్ ఎర్రకుంట అని ఉంటుంది సార్, ఎర్రకుంట అని ఉంటుంది. మొగుళ్ళకుంట నుండి ఎర్రకుంట వరకు మనకి ఎక్స్టెన్షన్ చేసేది ఉంటే బంగ్లాపల్లి, గుల్లకిష్టంపల్లి, మళ్ళీ వేలేరు చెర్లకి ఆ వాటర్ పోతున్నాయి కనుక తప్పనిసరిగా ఈ ప్రతిపాదన ఎర్రకుంట వరకు వయా మొగుళ్ళకుంట నుండి ఎర్రకుంట వరకు పోవాలని చెప్పి మా రైతులందరూ నిన్న సమీక్ష చేసి అందరూ తెలిపారు సార్. దాంతో వేలేరు మొత్తం కంప్లీట్గా కవర్ అయిపోతుంది. అదేవిధంగా మీ ప్రతిపాదన మీ దృష్టికి ఒకసారి 50 మంది రైతులు వచ్చిండ్రు సార్. ఏదంటే పులిగుట్ట కాడికి ఇంతకుముందు పాత లైన్ వేసినాము, ఆ లైను మాకు సహకరిస్తలేదు. దాంతో గుట్టాటం వచ్చేసి దాని కింద ఆయకట్ట అంతా కూడా అక్కడికే స్టాప్ అయిపోయింది. దాన్ని రోడ్డు పక్క నుండి మనం తీసుకొచ్చి మళ్ళీ అదే మా పులిగుట్ట పక్కకు వేసేది ఉంటే మొత్తం ఆ నారాయణగిరి ఆయకట్టుతో పాటు వేలేరు ఆయకట్టు కూడా మొత్తం కంప్లీట్గా పారుతుందని చెప్పి ఆ రోజు రైతులందరూ కోరడం జరిగింది. అది కూడా మీ దృష్టిలో ఉంచుకొని ఇవి రెండు కంప్లీట్ చేసేది ఉంటే మా వేలేరు మొత్తం సస్యశ్యామలం అవుతుందని చెప్పి కోరుకుంటూ, కడియం శ్రీహరి గారిని జీవితంలో ఎప్పుడు మర్చిపోరని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.